Hey guys, welcome to our channel Rohith Harsha ideas and vlogs. చూస్తున్నారు కదా, ఏంటి క్రౌడ్, ఎంత జనం ఉన్నారు అనుకుంటున్నారా? ఈరోజు మహాశివరాత్రి అండి. ఎంత క్రౌడ్ ఉందంటే, ఇది ఎక్కడ అంటే మన రాజమండ్రిలో అనమాట, పుష్కర్ ఘాట్ దగ్గర. చూడండి ఎంత క్రౌడ్ ఉందో, వామ్మో అస్సలు వెళ్ళడానికి కూడా వీల్లేదు. ఫైనల్లీ మనం ఇక్కడైతే నడవక్కర్లేదు, అస్సలు నడవకుండానే మనం జస్ట్ అలా నుంచుంటే చాలా అలా స్లోగా లోపలికైతే వచ్చేస్తాము. చూడండి, ఫైనల్లీ నడవకుండా అయితే లోపలికి వచ్చేసాము. ఇది పుష్కర్ ఘాట్. చూడండి ఎంత క్రౌడ్ ఉందో చూడండి, చాలా అంటే చాలా క్రౌడ్ ఉన్నారు. వామ్మో, నాకైతే ఎలా వెళ్ళాలి అనిపించింది. మాకు ఇక్కడే ఒక 1 అవర్ పట్టింది అలా కిందకి వెళ్ళి స్నానం చేసి రావడానికి. చూడండి మొత్తం ఎక్కడ అస్సలు ఖాళీ లేదు, ఫుల్ క్రౌడ్ అనమాట. అంటే శివరాత్రి రోజు ఇలా ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు, రాజమండ్రి లొకేటెడ్లో ఉన్న చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి చేస్తారు. ఇది ఓన్లీ ఒక ఘాట్ దగ్గర, ఇలా చాలా ఘాట్స్ ఉంటాయి. కోటిలింగాల రేవు, గౌతమి ఘాట్, ఇలా చాలా ఉంటాయి. మెయిన్ కోటిలింగాల రేవుకి కూడా చాలా ఎక్కువ మంది వెళ్తారు. అక్కడ ఏంటంటే ఒక కాకి తీసుకొచ్చి వేసింది అని చెప్తారు అక్కడ శివలింగాన్ని. సో ప్రత్యేకంగా అక్కడికి కూడా వెళ్తారు. మేము ఎవ్రీ ఇయర్ అక్కడికే వెళ్తున్నాం కదా, సరే ఒకసారి ఇక్కడికి కూడా వెళ్దామని ఇక్కడికైతే వచ్చాము. పుష్కర్ ఘాట్ బయట అయితే పెద్ద శివలింగం ఉంటుంది. చూడండి, ఫైనల్లీ అయితే అక్కడ లోపల నుంచి అయితే ఎలాగోలా బయటకు అయితే వచ్చేసాము. వచ్చి బయట కూడా మంచిగా క్రౌడ్ అయితే ఉంది. బయట ఇక్కడ శివలింగం ఉంటుంది. శివలింగం మీద నుంచి వాటర్ ఫ్లో కూడా వస్తుంది. ఇక్కడ కూడా స్నానాలు చేస్తారు. బట్ మేము ఇంకా కొంచెం నదిలో చేస్తాం, కొంచెం సెంటిమెంట్ అని చెప్పేసి అక్కడ చేసాము. బయటకు వచ్చిన తర్వాత కళామందిర్ దగ్గర ఇక్కడ శివుడి విగ్రహం కూడా ఉంటుంది. ఫైనల్లీ ఇంటికి వచ్చేసిన తర్వాత మా ఊర్లో అయితే శివాలయానికి వెళ్ళాము. శివాలయానికి వెళ్ళి మంచిగా అయితే దర్శనం అయితే చేసేసుకున్నాము. చూడండి మంచిగా ఇది మెయిన్ అనమాట. ఇందాక చూపించింది వినాయకుడు గణపతి విగ్రహం. అండ్ ఇక్కడ మెయిన్ శివుడి విగ్రహం అయితే ఉంటుంది. మంచిగా మొత్తం గుడి అంతా కూడా మంచిగా డెకరేషన్ అయితే చేసేసారు. ఇక్కడ అమ్మవారు కూడా ఉంటారు. ఈ గుడికి వెళ్తే చాలా పీస్ఫుల్ ఉంటుంది, అసలు చాలా అంటే చాలా ప్లెజెంట్గా ఉంటుంది. గుడి అంతా కూడా మంచిగా డెకరేషన్ అయితే చేస్తారు. ఆఫ్టర్నూన్ లంచ్ కూడా ఇక్కడే చేసాం మేము. ఇక్కడ సంతర్పణ పెట్టారు. గుడి చుట్టూరు కూడా చెరువు ఉంటుందన్నమాట. చెరువు అండ్ ఒక పక్క అంతా గ్రీనరీ ఉంటుంది మొత్తం కూడా. చూడండి ఇక్కడ కూడా మంచిగా క్రౌడ్ ఉన్నారు. అండ్ నైట్ కూడా ఇక్కడ మొత్తం కళ్యాణం జరుగుతుంది. నైట్ 6కి ఇక్కడ దీపారాధన అంటే ప్రమిదలు కూడా వెలిగిస్తారనమాట. దీపాలు వెలిగిస్తారు మంచిగా. మేము చిన్నప్పుడైతే ఇక్కడే ఉండేవాళ్ళం ఎక్కువ. మెయిన్ శివరాత్రి వచ్చిందంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇక్కడే ఉండేవాళ్ళం. ఇప్పుడు నేను వెళ్ళేటప్పటికే 8 అలా అయిపోయింది. అప్పటికే మొత్తం దీపాలు అయితే వెలిగించేశారు. ఏవో ఒక 3 అయితే వెలిగించాను నేను వెళ్ళి.
వెలిగించి కొంచెం మంచిగా అలా కళ్యాణం కూడా చూసేసాను. ఫస్ట్ ఇక్కడ జీలకర్ర బెల్లం అయితే పెట్టేశారు కళ్యాణంలో. ఇలాగ దంపతులు కూర్చొని మొత్తం ఊళ్ళో వాళ్ళందరూ కూడా చాలామంది వస్తారు. వచ్చి మంచిగా ఈ కళ్యాణాన్ని అయితే చూసి వెళ్తారనమాట. 7 కల్లా స్టార్ట్ అవుతుంది కళ్యాణం. ఇప్పుడు తాళి కట్టేస్తున్నారు. పంతులు గారు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఈ కళ్యాణం దేనికి ఏంటి అన్నది. మంచిగా కథ అంతా వినేసాము. వినేసిన తర్వాత చూడండి తలంబ్రాలు కూడా వేసేస్తున్నారు. చాలా బాగా జరిగింది కళ్యాణం కూడా. ఇలాగ గుడి కట్టిన తర్వాత నుంచి కళ్యాణం చేయడం అయితే స్టార్ట్ చేశారు. మంచిగా మొత్తం చాలా బాగా చేశారు ఇక్కడ అయితే. అండ్ దీపాలు చూసారు కదా, మంచిగా వెలిగించారు. ఇలాగ రెండు వైపులా కూడా ఉంటాయి దీపాలు వెలిగించడానికి. ఇవి కూడా వెలిగించేసాము. కొంచెం మంచిగా ఫోటోలు దిగేసి, ఇది దేవుడు మెయిన్ అన్నమాట, శివుడి విగ్రహం చాలా బాగుంది. శివలింగం అయితే అక్కడ లోపల డెకరేషన్ అంతా కూడా. అండ్ ఇక్కడ మా హర్షబాబు అయితే ఇంకా చెప్పక్కర్లేదు, దీపాలు నేను కూడా వెలిగిస్తానని చెప్పేసి క్యాండిల్ అయితే తీసుకున్నాడు. పాపం చాలా ట్రై చేస్తున్నాడు వెలిగిద్దాం అని చెప్పేసి, అదే ఎందుకో వెలగట్లేదు పాపం వాడికి. చాలాసేపు అయితే అలానే ఆడుకున్నాడు, అస్సలు నా మాట అయితే వినలేదు ఈరోజు. వాడి ఇష్టం, ఇంకా ఎలా చేయాలంటే అలానే చేసుకున్నాడు. మా ఊర్లో మేమైతే ఇలా చేసుకున్నాం అనమాట. అందరికీ హ్యాపీ శివరాత్రి, అందరికీ మంచి కలగాలి, మంచిగా శుభం జరగాలి అని కోరుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి. Bye guys, thank you so much.